ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి చూడండి, మా ఇంట్లో మేము పెంచుకున్న పెంపుడు జంతువు అన్నమాట. అందరూ మేము చిలకలు పెంచుకుంటాం, కుక్కను పెంచుకుంటామండి, కనీసం కోడి కూడా పెంచుకుంటాం. పెంచుకోవడం అంటే బయట అమ్మడానికి తినడానికి కాదు, మా బాబు కోసం అన్నమాట. మా బాబు కోసమే తీసుకొచ్చాం ఇది. ఇది చూడడానికి మీరు ఒక 1 ఇయర్ బేబీ అనుకుంటారు, కాదు 5 ఇయర్స్ ఉంటాయి దీనికి. కుక్క అనమాట. చూడండి, చాలా అంటే చాలా మంచిదన్నమాట. చూస్తున్నారా, ఇక్కడ మేము ఎందుకు కట్టామంటే బయట బాల్కనీ అవతల అయితే కడతామండి. ఎందుకంటే వేరే కుక్కలు వస్తాయి కదా, ఆ కుక్కల దగ్గరికి అయితే మేము వెళ్ళనివ్వము. ఇలాగే కట్టేసి గేటుకి అనేది పెట్టుకుంటాం. దానికి టాయిలెట్ వస్తే చెప్పుద్ది అనమాట. యాక్చువల్లీ ఇప్పుడు మనం ఫ్యామిలీ మెంబర్స్లో ఎంతమంది ఉంటే అంతమందికి మనం వండాల్సిందే. ఇప్పుడు కుక్క ఉందనుకోండి, ఇంకా డబల్ పని మనకి. దీనికి సపరేట్గా వండాలన్నమాట. లేకపోతే మరి మనకి ఇంట్లో రైస్, సన్న రైస్ కదండి, కోటా బియ్యం ఉంటే దీనికి ప్రత్యేకంగా పక్కన పెట్టేస్తాం. నెలంతా దీనికి వాడతామన్నమాట. కుక్కకు పెట్టుకోవడం చాలా పుణ్యం అన్నమాట. అంతే కదండి, మూగ జంతువులకి మనం పెట్టుకుంటే చాలా మంచిది. మనం ఈ జన్మలో మనకి రాకపోవచ్చు, మరు జన్మలో అయితే మళ్ళీ మనకి ఇంకా మంచి జన్మ వస్తుంది. చూడండి, అవన్నీ మా పెరటి తోట అనమాట. నేను కింద ఎక్కడ పెట్టను, పెట్టడానికి అవైలబుల్గా లేదండి, ఎండ తగలదు, పైన గోడ మీద పెడతానమాట. పెరుగన్నం అయితే తింటుందండి. చూడండి, చాలా క్లీన్గా క్లియర్గా అసలు ప్లేట్ కడిగేసినట్టుగా చేస్తుంది అనమాట. ఇది ఇష్టం అది ఇష్టం లేదన్నట్టుగా మాత్రం ఉండదు, అన్నీ తింటుంది. మనం దోశ వేసినా చపాతీ వేసినా కనీసం టీ కూడా తాగేస్తుందండి, ఇది అదని ఉండదు. నాకు అదే తీసుకురావాలని బెట్టు చేయదనమాట, ఏది ఉంటే అది తినేస్తుంది అనమాట. మనం యాక్చువల్లీ మనకి సల్దనం ఉంటుంది కదండి, ఈవినింగ్ చేసి మార్నింగ్ ఉంటుంది కదా, అదైనా తింటుంది. కానీ మన రైస్ సన్న రైస్ కాబట్టి మనం పదుపుకొనే వాడుకుంటాం కదా, దీనికి సపరేట్గా అయితే కోటా బియ్యం అయితే వండుతామండి. ప్రతి ఇంటికి డాగ్ అనేది ఉంటుందన్నమాట. మా పాప పైకి వెళ్ళిందనమాట, చూడండి ఎలా చూస్తుందో. దీని పేరు వచ్చేసి టామీ అనమాట. ఇప్పుడు ఇది ప్రెగ్నెంట్ అండి, అందుకే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. కుక్క అంటే చాలామందికి ఇష్టం కదా, ఇప్పుడు ప్రెగ్నెంట్ కాబట్టి వీడియో అయితే చేస్తున్నాను. ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని ఉంటే చేసుకోండి. నెక్స్ట్ మంత్లో మనకి బేబీస్ అయితే రెడీ అవుతాయి అనమాట. అందుకే వీడియో చేస్తున్నాను. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కానీ మీకు నచ్చితే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, నా నుంచి ఏ వీడియోస్ కోరుకుంటున్నారు. తప్పకుండా నేను మంచి మంచి వీడియోస్ అయితే చేయడానికి. నా దగ్గర ర్యాబిట్స్ ఉన్నాయి, చిన్న చిన్న పిట్టలు కూడా ఉన్నాయండి. ఓకేనా? వీడియో నచ్చినట్లయితే.